నమస్కారం అండి. నా పేరు కౌడగాని రాజ్ కుమార్, ఊకల్ గ్రామము, గీసుగొండ మండల్, వరంగల్ డిస్టిక్. నేను డిసెంబర్ ట్వంటీ రోజు నర్సరీలో ఈ వంకాయ గింజలు ఇవ్వడం జరిగింది. జనవరి ఫోర్టీన్త్ రోజు ప్రధాన పొలంలో నాటుకోవడం జరిగింది. అప్పటి నుంచి నేను పది రోజులకు ఒక స్ప్రేయింగ్ చొప్పున చేసుకుంటూ వచ్చాను. అరవై ఐదు డెబ్బై రోజులకు నాకు పూత పిందె రావడం జరిగింది. అప్పటి నుంచి దాదాపు మూడు నాలుగు రోజులకు ఒక స్ప్రే చేసుకుంటూ వచ్చాను. అయినా కూడా పురుగు అస్సలు కంట్రోల్ కాలేదు. దాదాపు రెండు నెలలు మంచి మంచి కంపెనీల మందులు అన్నీ వాడాను. అయినా కూడా రిజల్ట్ కనబడలేదు. ఏ ఎయిటీ పర్సెంటేజ్ నా కాయలల్లో పురుగే వచ్చేది. అలాంటప్పుడు ఇంక నేను చాలా విసిగెత్తి తోటనే తీసేద్దామని అనుకున్నాను. నేను యూట్యూబ్లో Vaayuu Yantra, YK Laboratories వారి Vaayuu Yantra వీడియో చూడడం జరిగింది. చూసి సరే ఒకసారి స్ప్రే చేద్దాం, ఎట్లయినా మంచిదే, పోతే కొన్ని డబ్బులు వేస్ట్ అయితే కావచ్చు, వస్తే వస్తుంది అని స్ప్రే చేయడం జరిగింది. అది స్ప్రే చేసినాక మూడవ రోజు నాలుగో రోజు కటింగ్ కాయలు కో కోత కోయడం జరిగింది. అందులో నేను గమనించింది ఏంటంటే కాయ నీట్గా రావడం, ఈ బ్రాంచ్లు దగ్గర దగ్గర వచ్చి ఇగో పూతలు అధికంగా రావడం, ఒక్కొక్క కొమ్మకు ఐదు నాలుగు పూతలు రావడం, మళ్ళీ ఆ పూతలు పిందెలుగా మారడం గమనించడం జరిగింది. నేను ఇప్పటి వరకు మూడు స్ప్రేలు చేశాను. మూడు స్ప్రేలల్లో నాకు మంచి రిజల్ట్ అయితే కనబడింది. దాదాపుగా ఇప్పుడు నాకు పుచ్చు శాతం వచ్చేసి థర్టీ థర్టీ పర్సెంటేజ్కి పడిపోయింది. ఇంకా వచ్చే కటింగ్లో టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కూడా అవుతుందని ఆశిస్తున్నాను. నాకైతే ఇప్పుడు ఈ చిన్న చిన్న బ్రాంచ్లు, వంగలు, ఫ్లవరింగు ఇదైతే నాకు రిజల్ట్ ఖచ్చితంగా కనపడింది.
మీకు వచ్చిన ప్రతి పూత పిండి అవుతుందా అండి చివరి వరకు?
ఇగో చూడండి సార్, ఇగో ఇది దాదాపు ఒక ఐదు ఆరు రోజుల క్రితం పూత. ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు పూత ఫుల్గా ఉన్నది. అంతకుముందు వచ్చినాయి ఇగో ఇట్లా పిందెల్లాగా మారడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది అవుతుంది, దాని తర్వాత ఇవి ఇట్లా వస్తూనే ఉంటాయి సార్. అది వరకు ఒకటే పూత ఉండేది సార్ ఒక కొమ్మల,
ఇన్ని ఇన్ని బ్రాంచెస్ రాకపోయేది,
ఇన్ని బ్రాంచెస్ రాలేదు. ఇవన్నీ ఇగో ఇక్కడ ఇగో ఇదొక బ్రాంచ్, ఇదొక బ్రాంచ్, ఈ కనుపులు దగ్గర దగ్గర రావడం గమనించడం జరిగింది.
ఈ కనుపులు కానీ దగ్గర దగ్గర. మీకు పూత కూడా ఏమన్నా నీట్గా ఉండు, కాయ షైనింగ్ కానీ సైజు కానీ?
కాయ షైనింగ్ బ్రహ్మాండంగా ఉన్నది. ఇగో చూడవచ్చు మీరు చూస్తే. అదివరకు అంతా మా కాయ మాకే నచ్చపోయేది మార్కెట్లో. ఇది కొట్టిన తర్వాత దాదాపుగా నిన్న మార్కెట్కి వెళ్ళాను నేను, నాది టూ హండ్రెడ్ పడ్డది టెన్ కేజెస్. మిగతా వాళ్ళవి one sixty one seventy పడడం నేను గమనించాను.
okay, high rate పడ్డది. ఓకే ఓకే మిగతాది ఇంకెన్ని ఎకరాలు ఉందండి? మీరు ఏమేమి వేశారు
నేను ఒక హాఫ్ ఇరవై గుంటలు దొండ తోట పెట్టాను సార్. అది ఇప్పుడు పందిరి మీదకి పాకింది.
దానికి?
ఒక ఆరు ఎకరాలు పత్తి పెట్టినాను, ఒక ఎకరం పొలం ఉన్నది.
దొండ కూడా మన వాడుతున్నారు కదా?
వాడుతాం సార్.
ఓకే అండి, thank you అండి, thank you so much.